నమస్తే అందరికీ. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. అన్నట్టు దబ్బుననే తెలంగాణలో హైడ్రా పోలీస్ స్టేషన్లు పెడుతున్నారటుల్లా, ఎందుకు ఏం కథ అన్న సంగతి అయితే ఇంకా క్లారిటీ లేదు. ఇంకా పోలీస్ అంటే ఎట్లుంటారు అని అడిగితే కాకి యూనిఫామ్ దొడుక్కొని నెత్తి మీద టోపీ పెట్టుకొని లాఠీలు తుపాకులు పట్టుకుంటారు అన్న ముచ్చట అందరికీ తెలుసు. మరి నకిలీ పోలీసా అసలు పోలీసా అనేది ఎట్లా గుర్తుపట్టాలి? ఏంది ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నారా? అంత లేదమ్మా, ఎందుకంటే జర్రంత హైటు పర్సనాలిటీ ఉంటే జాల్, అసలుకు నకిలీకి తేడా గుర్తుపట్టరానంత పక్కాగా తయారు కావచ్చు. మొన్నగా పది రోజుల కిందట ఏపీ పార్వతీపురంలా చిన్న సీఎం పవన్ సార్ పర్యటనలా గదే పని చేసిండట గీ దొంగ పోలీసోడు.
చూసిర్రా ఈ సార్ను? సార్ పేరు సూర్యప్రకాష్ ఐపీఎస్. పోస్టింగ్ ఎక్కడ, ఏ పోస్టులో ఉన్నాడు అని అడగొద్దు, ఎందుకంటే వీడు అసలు ఒరిజినల్ ఐపీఎస్ కానే కాదు. మరి ఐపీఎస్ లెక్క బిల్డప్ ఇచ్చిన దొంగ ఐపీఎస్. గా మొన్న ఇరవై తారీఖు నాడు పార్వతీపురం మన్యం జిల్లాల చిన్న సీఎం పవన్ సార్ టూర్ల అసలు అధికారుల కంటే ఎక్కువ ఈ దొంగ ఐపీఎస్ గాడే ఎక్కువ హంగామా చేసిండట. అంతకు ముందే సోషల్ మీడియాలో నా first posting Pawan Kalyan protocol దగ్గరనే అని ఫోటోలు కూడా పెట్టిండు. ఈ అక్కడ అవుపడ్డ పోలీసు వాళ్ళందరితోటి పని కట్టుకొని ఫోటోలు దిగుతుంటే ఈనేంద్రో మనల్ని పిలిచి పిలిచి ఫోటోలు దిగుతుండు అని అప్పటికే కొందరు చిన్న పోలీసులకు అనుమానం కొట్టిందట. ఇయ్యో గీ ఫోటో చూడు రాదు, ఇటుకై ఉన్న పోలీసు ఆయన ఎట్లా చూస్తుండో అని. ఇక చిన్న సీఎం పవన్ సార్ ప్రోగ్రాం ఎక్కడిదక్కడ ఒడిచినాక అసలు పోలీసు వాళ్ళంతా అనుమానం కొద్దీ ముచ్చట పెట్టుకుంటే ఆయన ఎవరో నాకు తెలియదంటే నాకు కూడా తెలియదని ముఖాలు చూసుకున్నారట. మరి ఇంతకు వీడెవడు అని ప్రోగ్రాంలో రికార్డ్ అయిన ఫోటోలు వీడియోలన్నీ పరీక్ష బట్టి చూసి సోషల్ మీడియాలో అడ్రస్ దొరకబడితే విజయనగరం ముడిదాంలో ఉంటాడు వీడు అని ఎరికైందట. ఇక వీని పేరు బలివాడ సూర్యప్రకాష్ అట. జాడబట్టుకొని అరెస్ట్ చేసి అసలు ఎందుకు ఇట్లా ఐపీఎస్ వేషం కట్టిండో అరుచుకుంటున్నారట. కానీ పోలీస్ వేషాలు కట్టి పబ్లిక్ను మోసం చేసిన ముచ్చట్లు మస్తుగా చూసినాం. కానీ ఈ దొంగ పోలీసోడు ఏకంగా అసలు పోలీసులనే బోర్ల పడేసిండు కదా.
ఒక ఐపీఎస్ అధికారి ముసుగులో ఒక వ్యక్తి తిరిగాడు, వచ్చాడు, మొత్తం ఫోటోలు తీసుకున్నాడు అంటే నేను అడిగాను, అసలు ఎవరన్నా ఒక ఐపీఎస్ స్థాయి అధికారి వస్తే ఎవరన్నా అడుగుతాం కదా. రాష్ట్ర పోలీస్ శాఖ బాధ్యత ఇది, ఇంటెలిజెన్స్ శాఖ బాధ్యత, హోంశాఖ బాధ్యత, అలాగే డీజీపీ గారి బాధ్యత ఇది. నేను నాకు పనిచేయడమే తెలుసు.
మరి వీని లెక్క మావోయిస్టులు కూడా పోలీసు వేషం కట్టుకొని పోలీసు వాళ్ళ కలిసి తిరిగితే ఏంది పరిస్థితి అని డౌట్ పడుతున్నారట పవన్ సార్ ఫ్యాన్స్ అంతా.
అవులా, మీకు ఎన్నడన్నా అర్జెంటుగా పైసలు అక్కర పడతాయి అనుకోండ్రి, మీ దోస్తులను చుట్టాలను అడుగుతారు. కానీ నిన్నీయాల మనోళ్ళు అనేటోళ్ళు కూడా పైసల కాడ దగ్గరికి రానిస్తలేరు. మరి పైసలు ఎట్లా పుట్టాలే, మనం ఆపతిలకెళ్ళి ఎట్లా గట్టెక్కాలే అనుకుంటారా? బతిమలాడుతనో దండాలు పెడతనో పైసలైతే పుట్టాయి. ఆశ పెట్టి నమ్మిస్తిరంటే వాటంతటా అవే ఉరికొస్తాయి. హీగో గీ ఇద్దరు బద్మాషిగాలు చేసినట్టు.
అదేందో గానీ గొర్రె కషాయాన్ని నమ్మినట్టు ముంచెటోళ్ళని నమ్మి అప్పులు ఇస్తుంటారు కొంతమంది అయితే. ఇక గీ అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం బాల వెంకటాపురంలో ఉండే గీ వీళ్ళంతా అసుంటోళ్ళే. కాసిం వలి, ఇమాం వలి అనే గీ ఇద్దరు అన్నదమ్ములను నమ్మి అచ్చరాల ఐదు కోట్ల ఐదు వేల రూపాయలు సమర్పించుకున్నారట.
సార్ అంతా గొర్రెలు కాసిన వాళ్ళు మొత్తం అంతా వ్యవసాయమే, కూలి వేలు తప్ప.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారా పోలీసులకి?
ఇచ్చినాం సార్.
ఏమన్నారు?
ఆవిడ రెండు నెలల కిందకి ఇచ్చినాం సార్, వాళ్ళు పట్టించుకోలే. మళ్ళీ సార్ దగ్గరికి వెళ్దామని వచ్చినాం.
ఊళ్ళో ఉండే రైతులు సుట్టపోలే అంతా, ఆడోళ్ళు మొగోళ్ళు అని ఏం లేదు, అందరి దగ్గర బరికిర్రు ఇద్దరు. అటు ఇటు నూట యాభై మంది దాకా ఉన్నారు వీళ్ళిద్దరు బాధితులు. ఇక ఇంట్లో ఎవలెవలు ఎంతెంత ఇచ్చిర్రోనన్న లిస్టు ఇదంతా. రెండు మూడు నాలుగు ఐదు పది పదిహేను పదహారు లక్షలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. పాపం అందరికీ ఐపీ పెట్టి బాగా చెక్కేసిరట. మరి నిన్నీయాల పదివేలు అడిగితేనే పది కండిషన్లు పెడుతున్నారు. అసుంటిది గిన్ని గిన్ని లచ్చలు ఎట్లా ముట్ట చెప్పిర్రు వీళ్లకు అని అంటే, వంటల మాస్టర్కు నూనెల పూరీలను ఎట్లా వంగియాలనో ఎరుకున్నట్టు ఈ మోసగాళ్లకు అప్పులు ఎట్లా ఉట్టియాలనో బాగా ఇరికే ఉంటది. ఐదు రూపాయలు ఆరు రూపాయలు పది రూపాయల మిత్తి ఆశ పెట్టి ఊగలికి తెలియకుండా ఇంకోళ్ళ తాన మంచిగా ముల్లె పోగేసుకున్నారు. ఇక అదేదో దందల పెట్టుబడి పెట్టి మీరు చూస్తుండగానే మీ పైసలు డబల్ చేసి ఇస్తాం చూడుర్రి అని నమ్మిచ్చిరట. మొదలు కొంతమందికి మిత్తి కట్టిచ్చిరట మంచిగానే. అది కూడా మందియే నెత్తులు మందియే కత్తులు. ఇకేముంది, నా పైసలేవి నాకు కూడా కావాలని అకెరవాడి ఇచ్చిన వాళ్ళంతా ఎంటబడితే రెండు నెలల సంధి ఆవుపడకుండా మాయమైరట. కోర్టుకు పోయి ఐపీ పెట్టి పలానోళ్ళకు మేము బాకీ ఉన్నాం ఇప్పట్లో తీర్చలేమని చల్లగా నోటీసులు పంపిరు. ఖతం, పొయ్యా మోసం పొయ్యా మోసం అనుకుంటా పోలీస్ టౌన్ చుట్టూ తిరుగుతున్నారు ఇప్పుడు రెండు నెలల సంధి. జిల్లా ఎస్పీ సార్ను కూడా కలిసి న్యాయం చేయమన్నారట. పాపం అత్యాశ కొంపకు షీటైనట్టే అయింది అందరి పని. ఐదు కోట్లంటే చిన్న ముచ్చట్న, ఎంత ఎంజాయ్ చేస్తుర్రో తీసుకున్న వాళ్ళు. కానీ ఎవ్వలెవ్వలు ఎంతెంత కష్టపడి జమ చేసుకున్నారో మొత్తం ముళ్ళగట్టుకొని మాయమైరిపో దొంగ లెక్క.
గీ దొంగలు సల్లగుండా బీరువాలల్లా భద్రంగా దాచుకునే సొమ్ములను ఇడిచిపెడతలేరు. ఇంట్లో దాచుకోలేని వస్తువులను కూడా వదులుతలేరు. ఇండ్ల ముంగడ చెప్పులను, బండ్లను, బాయిల కాడ మోటార్లను, కరెంటు వైర్లను కాదు చికెన్ సెంటర్ల ముంద పెట్టే బోన్లలో ఉండే కోళ్లను కూడా ఇడిచిపెడతలేరులా. ఇక చూడు ఎంత సింపుల్గా కోళ్ళు ఎత్తుకోబోతుండో.
ఏందో ఏమో జమానా మారుతున్నా దొంగల వృత్తి నియమాలైతే అస్సలు మారుతలేరు. ఇంకా ఒకప్పుడు అంటే కరువు కాలం ఉండే చెప్పులను కోళ్లను బాయిల కాడ ట్రాన్స్ఫార్మర్లను ఎత్తుకపోయారు. కానీ ఇప్పుడు అట్లుందా? కూసున్న కాడ కోట్లు కొల్లగొట్టే సైబర్ స్టైల్ దొంగతనాలు జరుగుతున్నాయి. ఇసంటి జమానాలో కూడా ఇంకా కోళ్ళ దొంగలు ఉన్నారంటే నమ్మబుద్ధి అయితలేదు. కానీ ఇగో చూసినాక నమ్మకుండా ఎట్లుంటాం? ఇగో ఆటోలో వచ్చి చికెన్ సెంటర్ ముంగట ఉన్న బోన్లకెళ్ళి ఎట్లా కొట్టేసుకపోతున్నారో చూడు.
మెల్లగా వచ్చి గొల్లం ఊడవీకిండు. మొదలో కోని తీసి ఆటోలేసిండు దబుక్కున. ఏ ఇంకోటి దేపోరా, ఏం కాదు పో అని గెదిమినట్టుండు ఆటో నడిపేటోడు. మళ్ళా దిగి ఇంకో కోని గుంజిండు. ఇంతల్నే మొదలు ఆటోలేసిన కోడి కిందికి దుంకింది. మళ్ళా దాన్ని అనగబట్టి లోపటేసుకుని జంప్ అయి రాడికెలిగా. కానీ ఇగో గీ కుక్క చూడు, ఏదో సినిమా చూస్తున్నట్టు కోళ్ళు ఎత్తుకపోతుంటే ఎట్టా తమాషా చూస్తుందో నిలబడి. మంచోళ్ళు పోతుంటేనేమో దొంగలను చూసినట్టే ఒకటే బౌ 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 అని ఒర్రుతాయి, కానీ అసలు దొంగలు వస్తేనేమో గిట్లుంటది అన్నట్టు. ఇవి కూడా దొంగలకు సర్దిగట్టే బాపతే. మైబాద్ జిల్లా డోర్నకల్ పట్టణంలో ఉన్న భవానీ చికెన్ సెంటర్ అట ఇది. ఇలా చూస్తుంటే ఎవరో చిల్లర తాగుబోతు దొంగగాలే అనిపిస్తుంది. మంచిగానే మరిగినట్టు కోళ్ళు ఎత్తుకపోయేందుకు రెండు మూడు నెలల సంది ఇదే నడుస్తుందట కథ.
ఏడు వందల కోళ్ళు పోతున్నాయి. అయితే సీసీ కెమెరా చూసుకుంటే కోళ్ళు కుక్కపోతున్నారు మూడు నెలలు బట్టి. ఒకటి రెండు మొత్తం పోతున్నాయి రోజు. ఆ సీసీ కెమెరాలో బయటపడ్డాయి మాకు.
నిన్న తెల్లారంగా వచ్చి చూస్తే బోన్ల రెండు కోళ్ళు తక్కువనే అని గుర్తుపట్టినట owner Mahesh. C C footage check చేస్తే దొంగల భాగవతం బయటపడ్డది. డోర్నకల్ పోలీసు వాళ్ళకు ముచ్చట చెప్తే కోళ్ళ దొంగలను దొరకబట్టే పనులే పడ్డారట. మరి ఇక అటుకే చికెన్ సెంటర్లు నడిపేటోళ్ళు జర పైలం, చికెన్ అమ్మితే లాభం వచ్చేదేందో గానీ అసలుకే ఎసరు పెడుతున్నారు దొంగలు.
లంచాలు తీసుకునుడు అనేది జన్మ హక్కు అనుకుంటున్నారో, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు అన్న భ్రమల బతుకుతున్నారో ఏమో గాని ఒకరిని మించి ఇంకొకరు అన్నట్టే తయారవుతుండ్రు కొందరు సర్కారు అధికారులు. ఇక రెవెన్యూ శాఖల లంచాల గురించి అయితే ఎంత చెప్పినా తక్కువనే అనుకోండ్రి. ఇక చూడు రాదు, ఆరేండ్లల్లా ఆరి తేరిండట గీ అధికారి. ముఖం నేలకేసి శుద్ధపూసకు సొంత అన్న లెక్క అమాయకత్వానికి ఆల్ ఇండియా బ్రాండ్ అంబాసిడర్ లెక్క కూసున్నాడు చూడురి. సారు పేరు వెంకటరత్నం అట. పేర్ల రత్నమే, లంచాలు తీసుకున్నట్ల పెద్ద మణిరత్నమేనట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Dammapeta M R O office cum registration ఆఫీస్లా land సర్వేయర్లా కొలువు చేస్తాండు. పొట్ట జీల్స్తే అక్షరం ముక్క తెలియకున్నా, సర్వే ఎట్లా చేయాలన్న మూల సూత్రాలు తెలియకున్నా ఆరేండ్ల సంధి ఆడిందే ఆట పాడిందే పాట అవుతుందట అయ్యగారిది. మొనగి నడమ వెంకటనే ఆయన వాళ్ళ షెల్ల పొలం పాస్బుక్ తయారు చేస్తందుకని దరఖాస్తు పెట్టుకున్నాడట. సర్వే పూర్తయింది గాని సర్వే నంబర్ల తేడాలున్నాయి. గా పొలము మ్యాప్ల లేదు కదా అని నెల రోజుల సంధి తిప్పుతుండట. ఇక ఎట్లా సార్ మరి ఏం చేద్దామంటే ఏముంది, లక్ష యాభై వేలు కొట్టు పాస్బుక్ పట్టు అన్నాడట. అయ్యో గంత ఇచ్చుకోలేను సారు అంటే ఆర్డీఏ అధికారులు చలన్ల మీద డిస్కౌంట్లు ఆఫర్ పెట్టినట్టు లక్ష యాభై వేలకెళ్ళి యాభై వేలకు డిస్కౌంట్ ఆఫర్ ఇచ్చిండట. ఇక అట్లా కాదని ఏసీబోలకు ఫోన్ కొట్టి ముచ్చటంతా చెప్పిండట. ఇక మనోడు పైసలు తీసుకుంటుండగా దొరకబట్టిర్రు ఏసీబోళ్ళు.
అగజూడు, బెల్లం కొట్టిన రాయిలాగా ఎంత సైలెంట్గా ఏం తెలియని ఎడ్డి పిల్లగాని లెక్కనే కూర్చుండు. అసలైతే లంచాలు తీసుకోవడం ఎలా అనే ఆన్లైన్ క్లాసులు కూడా షురూ చేస్తా అన్నంత కాన్ఫిడెంట్ తోటి లంచాలు తీసుకున్నట్లా ముదిరిపోయిందట గీ దమ్మపేట రెవెన్యూ శాఖ మణిరత్నం వెంకటరత్నం. ఇగవా ఆరు నెలల పాటు జైలు జీవితం గడిపేదెలా అనేది నేర్పిస్తాం నీకు అని పట్టుకపోయిరట. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం చలి ఏం చలి పెడుతుందుల్లా. తెల్లారి ఎనిమిది కొట్టినా పక్కలకెళ్ళి లేవ బుద్ధి అయితలేదు, కప్పుకున్న బ్లాంకెట్ తీయ బుద్ధి అయితలేదు. మనకే గిట్లుంటే గా జమ్మూ కాశ్మీర్ హిమాచల్ ప్రదేశ్లో అయితే చెప్పవశం కాదు. ముద్దలు ముద్దలు కురుస్తుంది మంచువాన. రోడ్లు ఇండ్లు షెట్లన్నీ మంచు దుప్పటి కప్పుకున్నట్టే మారిపోయినాయి ఉల్లా. అదేమో కానీ రోడ్ల మీద కార్లు బస్సులు జీపులైతే స్కేటింగ్ చేసినట్టే జర్రున జారుతున్నాయి.
హిమాచల్ ప్రదేశ్ జమ్మూ కాశ్మీర్లకి వెళ్ళి మొన్నటి సంది శీతం కురుస్తుంది కదా మంచు వానైతే. ఇక చూడు రోడ్ల మీద బస్సులు కార్లు జీపులన్నీ ఎట్లా స్లైడింగ్లు స్కేటింగ్లు చేస్తున్నాయో. అరే జారుతూనే ఉంది, అస్సలు ఆపినా ఆగుతలేవు ఒక్కొక్కటి. ఏ బ్రేకులు పనిచేస్తలేవు, స్టీరింగ్లు కంట్రోల్ అవుతలేవు. ఆపినా ఆగేటంత చిన్న బండ్లు కాదాయే. ఈ ఆటంతట అవే దేనన్నా గుద్దుకొని ఆగవలసిందే గిట్ల తప్ప అస్సలు ఆగుతట్టు లేవు బండ్లైతే. అటికేలు మొత్తం ఇదే కథ. రోడ్లు కాని రాకుండా కుప్పలు కుప్పలే కురుస్తుంది మంచు. కులు మనాలీలకు టూర్లు వేసిన వాళ్ళకైతే రోడ్ల మీద ట్రాఫిక్ జామ్లతోనే సుక్కలు అవపడుతున్నాయట. గంటల కమానం వేల కొద్ది కార్లు ట్రాఫిక్ జామ్లో ఇరికిపోయినాయట. జమ్మూలో జీరో డిగ్రీల టెంపరేచరు, హిమాచల్ ప్రదేశ్లో మూడు నాలుగు డిగ్రీలట. నీళ్లను గాలికిసిరితే కింద పడేటాలకు గడ్డగట్టేటంత చలి పెడుతుంది అనుకోరాదు. అట్లయినా పోయేటోళ్ళు పోతూనే ఉండరు, మంచు వానలను ఎంజాయ్ చేసేటోళ్ళు చేస్తూనే ఉన్నారు.
గీ నడుమ సైబర్ దొంగలు మామూలు జనాల కంటే ఎక్కువ పోలీసు వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు కదా. Hello, we are from C B I, మీరు గంజాయి స్మగ్లింగ్ కేసులల్లా ఇన్వాల్వ్ అయ్యిర్రు, మా నజర్లో పడ్డది, మీకు వారెంట్ ఇష్యూ అయింది, ఢిల్లీకి వచ్చి సెటిల్ చేసుకోబోర్రి, చేసుకోకపోతే పట్టుకుపోయి జైలు వేస్తాం అని బెదిరించి గీ హెడ్ కానిస్టేబుల్కే వీడియో కాల్ చేసిరట. మరి పోలీస్ అయినా భయపడ్డా లేదా ఏందో చూద్దాం పారి.
ఓరి వీళ్ళ తాడు దెంప, తెల్లారంగానే ఫోన్ పట్టుకొని రాలేసుడు సురువు ఎత్తున్నట్టే కొడుతున్నారు కదా, ఏదో ఒక రాయి తలగకపోతుందా అని. తలిగితే లక్కు, లేకుంటే బ్యాడ్ లక్కు, పోయేదేముంది ఒక ఫోన్ కాలే కదా అన్నట్టు ఏ నెంబర్కు పడితే ఆ నెంబర్కు ఫోన్ కొడుతున్నట్టున్నారు. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు డిఎస్పీ ఆఫీసుల కంప్యూటర్ ఆపరేటర్ లెక్క కొలువు చేసే ఈ హెడ్ కానిస్టేబుల్ ఎంకన్నకే ఎసరు పెట్టిండట సైబర్ దొంగోడు.
ఏమిని చూసిరా, వీడు ఎవడో గాని మొదటి సంధి సైబర్ దొంగల వీడియో కాల్స్ వచ్చిన కేసులన్నిట్లా వీని ఫేసే అవపడుతుంది. మరి ఇది సిస్టమ్ జనరేటెడ్ ఫేస్ ఎట్లా? అదేమో గాని ఇక ఈ హెడ్ కానిస్టేబుల్ ఎంకన్నా ఫోన్ ఎత్తగానే హలో హమ్ సిబిఐ సే బాత్ కర్ రే అని వీడియో కాల్ చేసి ఆప్ గాంజా స్మగ్లింగ్ కేసు మే ఇన్వాల్వ్ హై, ఆప్ పర్ వారెంట్ ఇష్యూ హువా అని బెదిరించి వెంటనే ఢిల్లీకి వచ్చి సెటిల్ చేసుకోమన్నారట. ఒరే ఎవడ్రా నువ్వు, నేను గంజాయి కేసులో ఉండుడేంద్రా అని గట్టిగా అడిగేటాళ్లకు గుర్తుపట్టి ఫోన్ కట్ చేసిండట. ఇక నెంబర్ చూసి యాడికేలు వచ్చిందా అని ఎంక్వైరీ చేస్తే పాకిస్తాన్కేలు వచ్చినట్టు అడ్రస్ దొరికిందట. ఇక వాని అడ్రస్ నెంబర్ మొత్తం కంప్లైంట్ రాసి సైబర్ నేరం కింద కేసు నమోదు చేసిరట వీళ్ళ పోలీసోళ్ళే. చూడుర్రి, జనాలకు జాగ్రత్తలు చెప్పే పోలీసోళ్ళకు కూడా జాగ్రత్త పడవలసిన టైం వచ్చిందంటే భయం భక్తి లేకుండా ఎంత రెచ్చిపోతున్నారో చూడుగా. మన దేశపు సైబర్ కేటుగాలు సరిపోతలేరన్నట్టు పాకిస్తాన్ వాళ్ళు కూడా మోపోయారుగా. మరి వీళ్ళను ఎట్లా కట్టడి చేస్తే బాగుంటుందో గాని కూసున్న కాడనే కోట్లు దండుకుంటున్నారు మందిని బెదిరించి.
ఓష్ని కథ గిన్న వారేదు, ఇంటి దీపం అని ముద్దు పెట్టుకుంటే మూతిమీసాలు కాలిపోయినట్టే ఉన్నాయి కదా. గీ కరెంటు బండ్లు కరెంటు ఛార్జింగ్ కార్ల కథ చూస్తుంటే పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది, ఖర్చు తక్కువ అవుతుంది కదా అని వాటిని కాయ చేసుకుంటుంటే దుఃఖం లేనోడు దున్నపోతును కొన్నట్టే అవుతుంది కొందరికి పాపం. ఇగో గీ కరెంటు కార్ల కథ ఎట్లుందో చూడు.
బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లు అవుతాయి అంటారు కదా, అంటే గిట్లనే ఉంటది కావచ్చు. ఇగో లక్షల రూపాయలు పోసి కొన్న కరెంటు కారును కాడెద్దుల బండికి తాడు కట్టి ఎట్లా గుంజుకపోతున్నారో చూడు. రాజస్థాన్ రాష్ట్రం దీద్వానా జిల్లాలో జరిగింది ఇట్లా. కరెంటు ఛార్జింగ్ కారును గిట్ల ఎడ్ల బండి గట్టకపోతుంటే ఇవలో చూసి వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే పరిశాన్ లేనోడు పెంట నెత్తి మీద పెట్టుకున్నట్టే ఈ కరెంటు ఛార్జింగ్ బండ్లు కార్లు కొంటే అని శితం కామెంట్లు పెడుతున్నారు. కానీ ఈ కారు ముచ్చటనే కాదు, ఛార్జింగ్ బండ్లు కార్లను కొనేటోళ్ళ పని గాలికి పోయే కంప నెత్తికి చుట్టుకున్నట్టే అవుతుంది ఈ నడుమ అయితే. అన్నట్టనే అని కాదు కానీ కొత్త మురిపం తీరకముందే గాలిపోవుడు, స్టార్ట్ కాకపోవుడు, ఛార్జింగ్ దబ్బున ఓడిచిపోవుడు, ఓ ఇట్లా బొచ్చడు సమస్యలున్నాయి ఈ కరెంటు బండ్లు కొన్నోళ్ళకైతే. మరి అట్లెందుకైతున్నాయో కొన్ని.
క్రికెట్ ఆటల సెంచరీలో డబల్ సెంచరీలో కొట్టినాక వికెట్లు తీసినాక బ్యాటర్లు బౌలర్లు చిత్రమైన స్టైళ్ళల్లా సెలబ్రేట్ చేసుకుంటుంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. గా స్టైల్ ఎట్లుంటాయో క్రికెట్ ఆడేటోళ్లకు చూసేటోళ్ళకే బగ్గెరక. అయితే అందరి స్టైల్ ఏమో కానీ ఆస్ట్రేలియాతోటి జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లా మన తెలుగోడు చూపెట్టిన స్టైలే చాలా ఖతర్నాక్ ఉంది. హాఫ్ సెంచరీ కాగానే పుష్ప స్టైల్లా, సెంచరీ కాగానే సలార్ స్టైల్లో సెలబ్రేట్ చేసుకుండు. ఇగో
ఆస్ట్రేలియా మీద ఆడేటందుకు సీనియర్ మోస్ట్ ఆటగాళ్ళంతా ఆపసోపాలు పడుతుంటే మన వైజాగ్ పిల్లగాడు నితీష్ రెడ్డి అయితే అల్కగా సెంచరీ దంచేసిండు. మెల్బోర్న్ టెస్టులో టీమిండియాను ఫాలో ఆన్ గండంలోకి వెళ్ళి గట్టెక్కిచ్చి ఒడ్డుకు పడేసిండు. అదేమో కానీ మొదలు ఫిఫ్టీ కాగానే పుష్ప స్టైల్లో తగ్గేదేలే అని ఇట్లా బ్యాట్తో సైగ చేసి సెలబ్రేట్ చేసుకుండు. వారేవా, ఈ దెబ్బతోటి పుష్ప స్టైల్ దునియా మొత్తం పాకేటట్టుంది. కానీ ఓ దిక్కు పుష్ప హీరో కేసులతోటి పరిచయంలో పడితే ఫాలోవర్లకు కలెక్షన్లకు తక్కువేం లేదు కదా. ఇక సెంచరీ కాగానే చూడు, ఈ స్టైల్ ఎక్కడనో సలార్ సినిమాల బాహుబలి సినిమాల ప్రభాస్ లెక్కనే అవపడుతుందిలే. మనోడు సినిమాలు గట్టిగానే ఫాలో అయ్యేటట్టున్నాడు. ఇక అన్లింకా ప్రభాస్ అన్న సినిమాలను ఇంకింత గట్టిగానే ఫాలో అవుతాడేమో అనిపిస్తలే. ఇక నితీష్ రెడ్డి సెంచరీ కాగానే స్టేడియంలో ఉన్న వాళ్ళ డాడీ ముత్యాలరెడ్డి సంబరంతో ఏడ్చిండు ఇట్లా. ఆడిన మొదటి ఇంటర్నేషనల్ టెస్ట్ సిరీస్లోనే సెంచరీ కొట్టుడు, అందులో ఇంకా ఆస్ట్రేలియా గడ్డ మీద, అది కూడా మన టీమిండియా మ్యాచ్లో వెనుక పడ్డాక ఏడు వికెట్లు పడ్డాక బ్యాటింగ్కు దిగి, ఇక ఇవన్నీ కూడి నితీష్ రెడ్డి సెంచరీకి సూపర్ క్రేజ్ వచ్చింది. ఇక మనోడు మస్తు ట్రెండింగ్లోకి వచ్చిండు సోషల్ మీడియాలో నిన్నటి సంది. ఏపీ సీఎం బాబు సార్ కూడా మెచ్చుకుంటే ట్వీట్ చేసిండు. మరిగా ముందు ముందు ఎట్లుంటుందో కానీ ఓపెనింగ్ మాత్రం అదరగొట్టిండు పో.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన వీకెండ్ ismart ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.